రైతులంటే అంత చిన్న చూపా? మన దేశ రైతుల్ని మనమే అవమానపరుచుకుంటున్నాం. అందరికీ నమస్తే, welcome to my channel Retro News. B J P ప్రభుత్వం గతంలో మూడు వ్యవసాయ సాగు చట్టాలను తీసుకొచ్చింది. అది దేశంలో ఉన్న రైతులకి ఎవ్వరికి నచ్చలేదు. ఆ చట్టాల మీద రైతులందరూ కలిసి దేశ రాజధాని ఢిల్లీలో ఆందోళనలు చేపట్టడం జరిగింది. ఆందోళనలు తీవ్రమైన తర్వాత బీజేపీ ప్రభుత్వం ఆ రద్దు ఆ చట్టాలను రద్దు చేసింది. B J P M P heroine Kangana Ranaut మన దేశ రైతుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది. మన దేశ రైతులను బంగ్లాదేశ్ ఆందోళనకారులతో పోల్చి మన దేశ రైతులను అవమానించింది. రైతులు చేసే ఆందోళనల వెనక చైనా హస్తం ఉంది, అమెరికా హస్తం ఉందని చెప్పేసి B J P M P Kangana Ranaut media ముఖంగా చెప్పింది. దేశ నాయకత్వం బలంగా లేకపోయింటే మన దేశం కూడా ఒక బంగ్లాదేశ్ అయిపోయేది అని చెప్పేసి రైతులను అవమానించేలా మాట్లాడింది ఈ బీజేపీ ఎంపీ. మన దేశ రైతుల్ని అవమానించిన కంగనా రనౌత్ను పార్టీ నుండి బహిష్కరించాలని ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీలు, రైతు సంఘాలు కోరుకుంటున్నాయి. అయితే బీజేపీ హైకమాండ్ మాత్రం కంగనా రనౌత్ మాటలకు పార్టీకు ఎటువంటి సంబంధం లేదని చేతులు తుడిచి పెట్టేసుకుంటుంది. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యవద్దు అని సింపుల్గా చెప్పి తప్పించేసుకుంది బీజేపీ ప్రభుత్వం. ఈ B J P M P Kangana Ranaut, heroine Kangana Ranaut తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ మీడియాలో అటెన్షన్ కోరుకునే వ్యక్తి. గతంలో కూడా మన దేశ రైతులను ఖలిస్తానీ ఉగ్రవాదులుగా పోల్చి దేశ ప్రజలతో చివాట్లు తిన్నది. మన దేశ రైతులు పండించే అన్నాన్ని తింటూ వాళ్ళనే ఉగ్రవాదులు, రేపిస్టులు అని అనడం ఎంత శోచనీయం అసలు, ఎంత అవమానం, ఎంత బాధాకరం అండి. ఒక సామాన్య రైతు ఎన్ని కష్టాలు పడి తన పంటను పండిస్తాడు తెలుసా? మన దేశంలో ఒక రైతు పండించే పంటకు కనీసం మద్దతు ధర ఇవ్వదు ప్రభుత్వం. అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా పంటలు పండించి పంటలు పండించి మనకు తినడానికి ఇస్తున్న రైతులను మనమే అవమానపరుచుకుంటున్నాం. ప్రభుత్వాలు సరైన సమయంలో విత్తనాలు పంపిణీ చేయరు రైతులకు, సరైన సమయంలో ఎరువులు అందించరు రైతులకు. పండించిన పంటను కాపాడుకోవడానికి కోల్డ్ స్టోరేజీలు ఇవ్వదు మన ప్రభుత్వాలు. రైతులకు నాణ్యమైన విద్యుత్ను అందించరు ప్రభుత్వాలు. ప్రకృతి నష్టాలు వస్తే కూడా సరైన విధంగా ఆదుకోరండి ప్రభుత్వాలు మన రైతుల్ని. పురుగు మందుల ధరలేమో ఆకాశానికి అంటినాయి. ఇవన్నీ ఉండి కూడా పంటను పండిస్తున్నాడు మన దేశ రైతు. పొలాల్లో జరిగే ప్రమాదాలకు సరైన వైద్యాన్ని అందించరు మన ప్రభుత్వాలు. ఒక సామాన్య రైతు బాధలు, భయాలు, వేదనలు, వాదనలు ఇవన్నీ భరించి కూడా తన పొలాన్ని పండించి మన దేశానికి వెన్నెముకలా నిలుస్తున్నాడు. అలాంటి రైతుల్ని మనమా అవమానపరుచుకునేది? సిగ్గుండాలి. మన రైతుల్ని మనమే అవమానించుకోవడం సిగ్గుచేటు. మన రైతుల్ని మనం గౌరవించుకుందాం, మన రైతుల్ని మనం నిలబెట్టుకుందాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.